కోల్పోయిన అనుభవాలుగా నీకు కనబడుతున్నవా? దేవునితో సహవాసానికి అది చేస్తున్నాడనే సంగతిని గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఒంటరి అయి తప్పిపోయిన పరిస్థితుల్లో తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాడు. ఈ తొంభై తొమ్మిది గొర్రెలతో కలవటానికి, వాటితో షికారు చేయడానికి, సంతోషించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు అనుకున్నా, దేవుని యొక్క సన్నిధిలో మరలా ఒంటరిగా దేవుడు పిలుస్తున్నప్పుడు నేను రాలేను అని చెప్తూ ఉంటా. ఇశ్రాయేలు ప్రజలకు ఏది కావాలో అది నీవు తీసుకుని వెళ్ళటానికి నీవు రావాలి. మందను నడిపించడానికి మేతను తీసుకువెళ్ళే అనుభవంలోనికి మోషేను దేవుడు నడిపిస్తున్నట్టు ఒంటరి అయి ఉండగానే దేవుడు అనుగ్రహించాడు. మేము మా జీవితాల్లో దేవుని గడిపే అనుభవాలు కలిగి ఉండలేకపోతే ఈ మందను మేపగలిగినటువంటి ఆహారము సిద్ధపరిచే స్థితిలో మేము ఉండము. మందను మేపగలిగినటువంటి స్థితిలో మేము ఉండాలంటే దేవునితో ఒంటరిగా గడిపే అనుభవాలు మేము కలిగిన వారమై ఉండాలి. ఆ అనుభవంలో లేకపోతే వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు వాక్యము ప్రకటించ